హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజు ఉగాది పండుగ రోజు నేను చేసిన వంటలండి ఈ వీడియో. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క రకంగా వంటలు చేసుకుంటారండి. వారి ఇంట్లో ఉండే ఆచార వ్యవహారాలను బట్టి వంట చేస్తారు. మా ఇంట్లో అయితే ఏ వంటలో కూడా తెల్లగడ్డ, అదేనండి తెల్లవాయ ఎర్రగడ్డ వాడరండి. ఖచ్చితంగా ఉగాది పచ్చడి చేస్తారు. నైవేద్యం అదేనండోయ్ బెల్లమన్నం చేస్తారు. ఒక నైవేద్యానికి ఒక కుండ సపరేట్గా పెట్టుకుంటారండి. దానికి పసుపు కుంకుమతో అలంకరించి కడిగిన బియ్యాన్ని పెసరపప్పును పాలు పోసి ఉడికించి, ఉడికిన తర్వాత బెల్లం యాలకుల పొడి వేసి ఒక గిన్నెలో నెయ్యి కాంచి డ్రై ఫ్రూట్స్ను వేయించుకొని కొబ్బరి కూడా వేయించి బెల్లం అన్నం మీద వేస్తే అదిరిపోయే బెల్లం అన్నం రెడీ. ఖచ్చితంగా పులిహార లేనిదే ఏ పండగ జరగదు కాబట్టి పులిహారలో వేరియేషన్స్ ఉంటాయేమో కానీ ఖచ్చితంగా పులిహార కంపల్సరీ. పులిహార చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, ఇప్పుడు అన్నీ వేసిన కరివేపాకు పులిహార అని రకరకాలుగా చేస్తున్నారు. నేనైతే నిమ్మకాయ పులిహారతో సరిపెట్టానండోయ్. అన్నం చల్లారదీసి తాలింపేసిన తాలింపును అన్నంలో కలిపి నిమ్మకాయ పిండేస్తే ఈజీగా అయిపోతుందని నిమ్మకాయ పులిహారను ఎంచుకున్నా. తర్వాత మామిడికాయ పచ్చడి అండి. సింపుల్గా మామిడికాయ ముక్కలు ఉప్పు కారం మిక్సీకి వేసి తాలింపు పెట్టేసుకుంటే అదిరిపోయే మామిడికాయ పచ్చడి రెడీ. ముద్దపప్పు కంపల్సరీ అండి. ముద్దపప్పు అంటే సప్పిడిపప్పు అంటాం. సప్పిడిపప్పు మామిడికాయ పచ్చడి అదిరిపోయే కాంబినేషన్ అండి. కంపల్సరీగా ఉగాది పండుగ రోజు మేము సప్పిడిపప్పు చేసుకుంటాం. సప్పిడిపప్పు, నెయ్యి, మామిడికాయ పచ్చడి ఈ మూడు కలుపుకొని తినాలని మా ఇంట్లో పద్ధతి. ఖచ్చితంగా చేస్తారండి. మొత్తానికి ఉగాది రోజు 9 వంటలతో ఉగాది పండుగనైతే పూర్తి చేసిన. అన్నం, పులిహార, బజ్జీలు, పకోడీలు, వంకాయ ఫ్రై, ఉగాది పచ్చడి, బెల్లం అన్నం, పెరుగు అన్నీ కలిపి 9 రకాల వంటలతో ఫైనల్గా ఉగాది పూర్తి చేసిన అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.